అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో సంక్రాంతి పురస్కరించుకొని నందీశ్వరుని విగ్రహం వద్ద జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలను ఏర్పాటు చేశారు. నందీశ్వర విగ్రహానికి వివిధ రకాల ఫలములతో అభిషేకం నిర్వహించి అన్ని రకాల ఫలాలతో పూలమాల వేశారు. తాడిపత్రిలోని శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఉన్న నందీశ్వర విగ్రహానికి కనుమ పురస్కరించుకొని వివిధ రకాల ఫలములతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ చంద్రమోహన్ నాయుడు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు నంది విగ్రహానికి శాస్త్రయుక్తంగా అభిషేకాలు నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనమిచ్చారు. నందీశ్వరుడు విగ్రహం ఎదురుగా సుమారు 65 మంది మహిళలతో వివిధ కాన్సెప్ట్లతో కూడిన ముగ్గుల పోటీని ఏర్పాటు చేశారు. ముగ్గుల పోటీలలో గెలుపొందిన ముగ్గురు మహిళలకు బహుమతులు అందజేశారు. పాల్గొన్న వారందరికీ కన్సలేషన్ బహుమతిగా చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ, రవిశర్మ, యోగానందకుమార్, కమిటీ సభ్యులు రంగనాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అస్సలు చుక్కలు పెట్టాలి. రంగు వేసుకున్న తర్వాత అయినా చుక్కలు పెట్టాలి, ఓకేనా?
ఇప్పుడు అభిషేకం.
చాలా ఎక్కువ సమయం కాబట్టి ఎవరు తొందరపడకుండా నిదానంగా నీట్గా వేయండి.
లైన్స్ కానీ ఏది కానీ వేయకండి. చుక్కలు పెట్టిన ముగ్గులకే
వేయండి.
ఇలా నేను ఈ తాడిపత్రి నుంచి వచ్చాను. మా తాడిపత్రిలో బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. సో ముగ్గుల పోటీల కారణంగా నేను ఇక్కడికి వచ్చి ముగ్గు వేసి సంక్రాంతి యొక్క ప్రాధాన్యతను తెలుపుతూ రైతన్నని వేసి సంక్రాంతి యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ ముగ్గు వేశాను. సో నాకు ఫస్ట్ ప్రైజ్ రావడంతో నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. సో 68 మంది పాల్గొన్నారు. అందరిలో మొదటి బహుమతి రావడంతో నేను సంతోషంగా ఉన్నాను. సో బుగ్గరామలింగేశ్వరి యాజమాన్యానికి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ధర్మకర్తల మండలి అందరికీ, జేసీ కుటుంబానికి అందరికీ thanks, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏంది? అట్లే ఉండు.